Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బీటి మూకుల్లో బీరకాయ కూర ఎలా చేయాలో చూద్దామండి. బీరకాయల్ని ముందుగా ఇలా కట్ చేసి చూసుకోవాలండి. అటు చివర ఇటు చివర కట్ చేసి దాన్ని టేస్ట్ చేసి చూడాలండి. ఎందుకంటే ఏదైనా చేదుగా ఉంటే ఆ బీరకాయని పక్కన పెట్టేసుకోవాలి. బీరకాయని పీల్ చేసిన తర్వాత అవి ఉంటాయి కదండి తొక్కలు, అవి ఏదైనా ఒక పేపర్లో ఇలా ఫోల్డ్ చేసి పక్కన పెట్టుకుంటే తర్వాత నువ్వు పప్పు వేసుకుని పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఈ పీచు పదార్థం అసలు మొత్తం పేగుల్ని క్లీన్ చేసేస్తుందండి. తర్వాత ఈ బీరకాయ కూరని బీటు మూకుల్లో వండుతున్నానండి నేను ఈరోజు. అంటే అది ఐరన్ మూకుల్లాగా బీట్ అని ఒక మెటీరియల్ ఉంటుందండి, అది కూడా మనకి చాలా మంచిది. పూర్వం వాడేవారండి ఇలాంటివన్నీ. నేను ఎక్కువ ఐరన్, బీటు మూకుడి, మట్టి దాకలు ఇలా వాడతానండి. ఇవి ఏంటంటే బీరకాయ కూరని పచ్చిమ కూరలాగా ఎక్కువగా మన వాళ్ళు ఎక్కువ పరిచయం చేసేవారండి మనకి. ఎవరికైనా బాలింతరాలప్పుడు కానీ, లేకపోతే ఆపరేషన్ చేసిన తర్వాత ఏదైనా భోజనం పెట్టేటప్పుడు ముందు ఇలాగ ఈ బీరకాయ వేపుడిని ముందుగా ప్రిఫర్ చేసేవారండి. ఎందుకంటే బీరకాయలో విశిష్టమైన గుణాలు ఉన్నాయి. డీహైడ్రేట్ అవ్వకుండా మనకి వాటర్ క్వాంటిటీ ఉంటుంది, అలాగే పీచు పదార్థం ఎక్కువ ఉంటుందండి. ఐరన్ కూడా బాగా పడుతుంది అంటండి, అందుకే బ్లడ్ బాగా పడుతుందని, ఫ్రీగా డైజెషన్ అవుద్దని ముందుగా మన పెద్దలు ఈ కూరలను పెట్టేవారు. అంటే మనకి ఆరోగ్యం బాగలేనప్పుడు డైజెషన్ అవ్వడం అనేది కూడా చాలా ముఖ్యం కదండి. డైజెషన్ ఎంత బాగా జరిగితే మనకి అంత ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు ఏ కూరలు పెట్టాలో మన పెద్దలకు బాగా తెలుసండి. ముందుగా మనం ఇలా తాలింపు వేసేసుకోవాలండి. తాలింపు వేసుకుని తర్వాత పచ్చిమిరకాయలు వేసుకుని తర్వాత బీరకాయ ముక్కలు వేసుకోవాలి. అంటే బీరకాయ ముక్కలు కొంతమంది ఉప్పు వేసి వాటిని బాగా నలిపి వాటర్ క్వాంటిటీని పక్కన పెట్టేసి మిగిలిన దాంతోనే ముక్కలతోనే వండుతారండి, ఎక్కువ వాటర్ వచ్చేస్తుందని. అంటే కొంచెం మనకి డ్రైగా కావాలనుకున్నప్పుడు అలా చేయొచ్చు, కానీ మనకి అందులో ఉన్న ఔషధాలు కానీ తర్వాత వాటర్ క్వాంటిటీ కానీ పోద్ది కదండి. కాబట్టి అలా చేసుకోకపోవడమే మంచిదండి. ముందుగా మనం ఇలా తాలింపు పెట్టేసుకున్న తర్వాత పచ్చిమిరకాయలు వేసుకుని తర్వాత బీరకాయ ముక్కలు వేసుకునండి, ఉప్పు పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలండి. తర్వాత అవి వాటర్ క్వాంటిటీ చాలా వరకు మగ్గిపోయిన తర్వాత వాటర్ క్వాంటిటీ దగ్గర పడే వరకు కూడా, వాటర్ క్వాంటిటీ ఆవిరయ్యే వరకు మనం అలా ఉంచి తీసేసుకోవాలండి. మనకి ఇన్ని విశిష్ట గుణాలు ఉన్న ఈ కూరల్ని, వెనకటి కూరల్ని మనం వెనకటి పద్ధతుల్లో వెనకటి మూకుళ్ళు అలా వండుకోవడం చాలా మంచిదండి. కాలం మారిపోయింది అంటున్నాం, నిజమే. అంటే కాలం అయితే మారలేదండి, మన అలవాట్లే మనమే మారిపోయినాయి. ఏంటంటే ఎవరైనా ఆనపకాయ పులుసు తింటారా, పులుసులు తింటారా మీరు, అలాగే బీరకాయ కూరలు తింటారా అని అడుగుతున్నారంట. అంటే ఇప్పుడు పిల్లలందరూ కూడా ఎలా అంటేనండి, బాగా డీప్ ఫ్రైలు చేసేసి ఎంతసేపు ఫ్రైలే ఇష్టపడుతున్నారు. ఆ ఫ్రైలు తింటే గొప్ప అండి, అలా అయిపోయింది. ఇప్పుడు పిల్లలకి మనమే అలవాటు చేయాలండి. ఇందులో విశిష్ట గుణాలను మనం తెలియచెప్పాలి. అంటే మనకి ఇంత ఇవి మనకి ఎంత మంచి కూరలండి ఇవన్నీ కూడా. తర్వాత డయాబెటీస్ పేషెంట్లకు కూడా ఇవి చాలా మంచిదంటండి. ఇంత మంచి గుణాలు ఉన్న ఈ కూరల్ని వదిలేసి మనం ఆ డీప్ ఫ్రైలకి వాటికి అలా పరుగులు పెడుతున్నామండి. పిల్లలు కూడా దానికి అలవాటు పడిపోతున్నారు. అలా కాకుండా వెనకటి పద్ధతులను అవలంబిందామండి. వెనకటి కూరలను మనం తీసి తెచ్చుకుందాం. ఏమంటారండి? బీరకాయ కూర బాగుందా అండి? ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.